Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Chikkudu Ginjala Kura ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. దీనికోసం మనం ఇట్లా చిక్కుడు గింజలు ఫస్ట్ స్టీమ్ చేసుకోవాలి. మీరు కుక్కర్లో అన్నా లేదంటే ఇట్లా రైస్ కుక్కర్లో అన్నా సరే పైన స్టీమ్ చేసుకుంటే మనకి కూర చేసినప్పుడు త్వరగా అయిపోతుంది. మీరు డైరెక్ట్గా అన్నా సరే కర్రీ చేసుకోవచ్చు స్టీమ్ చేయకుండా. ఇలా అయితే కాస్త ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మనం స్టీమ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఉంచుకోవాలి, టమాటా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి వేడి చేసి అందులో ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని వేడి చేసుకోండి. తర్వాత ఇందులో మినప్పప్పు ఆవాలు మిక్స్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి వేగుతుండగా ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి ఇందులో. ఇవి కూడా కొంచెంసేపు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొంచెం వేసుకొని అది కూడా కాసేపు వేపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. తర్వాత మనం ముందుగా స్టీమ్ చేసి ఉంచుకున్న ఈ చిక్కుడు గింజలు, ఇవి బల్ల చిక్కుడు అంటారు చూడండి, అందులో ఉన్న సీడ్స్ ఇవి ఇట్లాగా వేసుకోవాలి. వాటర్ వేయకుండా గింజలు ఒకటి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేలాగా. తర్వాత మూత పెట్టి ఒక 2 నుంచి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలిపి ఇందులో ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా ఇప్పుడు వేసేసి ఒకసారి కలుపుకుందాం. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇవి కొంచెం మెత్తబడాలి కాబట్టి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక 3/4 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం 1 నుంచి 1.5 టీ స్పూన్ వేసుకుందాం. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్, ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకుందాం. అప్పుడు మసాలాలన్నీ కూడా బాగా పడతాయి పిక్కలకి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలిపి కొంచెం ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుందాం. ఎందుకంటే ఇది కొంచెం ముద్దకూరలాగా అట్లా అవ్వాలి కాబట్టి మనం వాటర్ కొద్దిగా వేసుకొని చింతపండు ఇట్లా రెడీమేడ్ పేస్ట్ అన్న వేసుకొని, లేదంటే చింతపండు నానబెట్టింది కొంచెం పల్పు అది కూడా వేసుకోవచ్చు, చింతపండు రసం. నేను ఇట్లా రెడీమేడ్ పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. టమాటా వేసాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకున్నాను, ఒక పావు టీ స్పూను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకుని కొంచెంసేపు ఉడికించుకోవాలి మనం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఫిష్ స్మెల్ వస్తుంటుంది మన కర్రీ చేస్తుంటే, ఎందుకంటే చింతపండు వేసాం కదా. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి ఇందులో మనం కొంచెం బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే పులుపు వేసినప్పుడు బెల్లం వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా వేయండి, ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి టీ స్పూన్ మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇట్లా నేను బెల్లం పొడి వేసాను ఒక హాఫ్ టీ స్పూన్. ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇంకా ఈ కూర పుల్లగా తీగ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంతో చాలా బాగుంటుంది, అలాగే చపాతీతో కూడా చాలా బాగుంటుంది. అన్నంలో ఇది ఒకటి కలుపుకొని తింటే అసలు ఇంకా వేరే ఏ కర్రీ కానీ పప్పు చారు ఏది కూడా అవసరం లేదు, ఇది ఒక్కటే కలుపుకొని తినేస్తాం, అంత టేస్టీగా ఉంటుంది. ఇట్లా సీడ్స్ ఏదన్నా కూడా హెల్త్కి మంచిదే కాబట్టి పిల్లలకు కూడా పెట్టచ్చు, వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు ఇది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేరే గిన్నెలోకి తీసుకుందాం. వెరీ టేస్టీ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.